నమస్కారం. గ్రూప్ ట్రాన్సాక్షన్స్ ఎంట్రీ చేస్తున్నాం. కొన్ని ఎంట్రీ ట్రాన్సాక్షన్స్ని ఎంట్రీ చేసాం. ఇప్పుడు ఎక్స్పెండిచర్ అండ్ పేమెంట్ ఎంట్రీ చేస్తున్నాం. యారో పైన క్లిక్ చేద్దాం. ప్లస్ బటన్ని క్లిక్ చేద్దాం. Paid to V O C L bank others payment. మనకి కొన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. Interest paid on loans V O, membership fee paid, membership contribution in V O. Interest paid on loans V O ఈ ఆప్షన్ కేవలం కట్ ఆఫ్లో ఉపయోగిస్తాము. మనం ఫస్ట్ నుంచి కట్ ఆఫ్ డేట్ వరకు ఎంత ఇంట్రెస్ట్ వడ్డీ ఇచ్చామో ఒకేసారి ఎంట్రీ చేస్తాము. రెగ్యులర్ మీటింగ్లో మళ్ళీ ఈ ట్యాబ్ అనేది మనం ఉపయోగించము. రెగ్యులర్ మీటింగ్లో జరిగే రీపేమెంటు వడ్డీ వేరే ఎంట్రీ చేస్తాము, అందుకే ఇది ఉపయోగించము. ఈ విధంగా సిఎల్ఎఫ్లో కూడా మీరు చూడవచ్చు. ఈ విధంగా సిఎల్ఎఫ్లో లోను ఉండి ఉంటే ఒకేసారి కట్ ఆఫ్ వేసిన డేట్కే ఎంట్రీ చేస్తాము. మళ్ళీ రీపే చేసినప్పుడు ఇది ఉపయోగించము. ఇప్పుడు బ్యాంక్ సెలెక్ట్ చేద్దాం. బ్యాంక్లో బ్యాంక్ ఛార్జెస్ కట్ అవుతాయి. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి, interest paid on bank loans, bank charges. ఈ ఆప్షన్ కూడా కట్ ఆఫ్లోనే ఉపయోగిస్తాము. మళ్ళీ బ్యాంక్ లోను వడ్డీ పే చేసినట్లయితే బ్యాంక్ రీపేమెంట్తో పాటు వెళ్తుంది. బ్యాంక్ ఛార్జెస్ తీసుకుందాం. S S S M S charges, other charges cut అవుతుంది. డీటెయిల్డ్ సేవ్ చేద్దాం. సేవ్ సక్సెస్ఫుల్లీ. ప్లస్ బటన్కి వెళ్దాం. అదర్ ఆప్షన్ సెలెక్ట్ చేద్దాం. అదర్స్లో బుక్ కీపర్ పేమెంట్ వంద రూపాయలు బుక్ కీపర్కి పేమెంట్ ఇచ్చాము. అమౌంట్ని వంద రూపాయలు ఎంట్రీ చేద్దాం. అదర్స్లో ఇంకా వేరే ఆప్షన్స్ ఉన్నాయి. డ్రాప్ డౌన్ నుండి చూసి మెంబర్ కానీ అదర్స్ మెంబర్స్కి కానీ అదర్ పేమెంట్ కానీ ఇచ్చి ఉంటే యాడ్ చేయాలి.